ప్రధాన అంశం రైతుల్ని, అనేక సామాజిక వర్గాల్ని ఆందోళన గురి చేస్తున్నటువంటి అంశం AP land titling act 2023. ఈ చట్టం తెచ్చే ఉద్దేశం కానీ, ఈ ప్రభుత్వం అంతర్లీనంగా ఉండే ఆలోచనలు కానీ, ఈ కూటమి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ మరియు బీజేపీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ ప్రజలని ఏమరపాటుతో ఉండమని, దీనికి బలయ్యే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బలవుతారని చెప్పేసి ఒక రకంగా హెచ్చరిస్తూ బాధ్యతాయుతంగా ఈ యాక్ట్ని ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయడానికి వీల్లేదని మొదటి నుంచి కూడా కూటమి పార్టీలు దీన్ని ఉద్యమాలు చేస్తున్న న్యాయవాదులను కానీ ఇతరత్ర పౌర సామాజిక అందరినీ కూడా మద్దతు ప్రకటించడం మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ యాక్ట్ని తయారు చేసేటప్పుడే, అంటే ఈయన ఏప్రిల్ 22, 2021లో జగనన్న శాశ్వత భూ హక్కు స్కీమ్ అని ఒకటి తెచ్చి, తద్వారా ఈ రాష్ట్రంలో ల్యాండ్స్లో మిగులు భూములు ఎన్నున్నాయి వీటన్నిటినీ కూడా ఒక డేటా తీసుకొని దాన్ని వాళ్ళ స్వలాభానికి వాడుకుందామనే ఉద్దేశంతో ఈ యాక్ట్ని తయారు చేయడంలోనే ఆయన చట్ట నిపుణులు కానీ ఎవరిని సంప్రదించకుండా ఆశ్చర్యకరంగా రిటైర్డ్ తహసీల్దార్, వాళ్ళకు అనుకూలంగా ఉన్న తహసీల్దార్స్ నర్సరావుపేట నుంచి పల్నాడు ఏరియా నుంచి ఎవరైతే వాళ్ళు అనుకూలంగా ఉంటారో వాళ్ళ చేత తయారు చేయించి కేంద్రం రెండుసార్లు రిజెక్ట్ చేసినప్పటికీ కూడా మళ్ళీ వాళ్ళ దురుద్దేశపూర్వకంగా కొన్ని ప్రావిజన్స్ పెట్టడం జరిగింది. ఉదాహరణకి సెక్షన్ 38, దీంట్లో ఏం చేశారు అని అంటే కోర్టులు ఎవరు కూడా, సివిల్ కోర్ట్స్ ఎవరు కూడా ల్యాండ్ డిస్ప్యూట్స్ని విచారణ చేయకూడదు అని ఒక సెక్షన్ని రూపొందించారు. దీనివల్ల ఏమిటి అని అంటే ఈ చట్ట ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఏర్పాటు చేయాలి, ల్యాండ్ టైటిలింగ్ అథారిటీని ఏర్పాటు చేయాలి, ల్యాండ్ టైటిలింగ్ అప్పిలేట్ ట్రిబ్యునల్స్ని అపాయింట్ చేయాలి. ఇందులో ఇది ఎంత లోపభూయిష్టంగా ఉంది అంటే ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఒక ల్యాండ్ ఫలానా వాడిది అని చెప్పి డిక్లేర్ చేశాక, అతను టైటిలింగ్ రిజిస్టర్లో మెన్షన్ చేశాక 2 సంవత్సరాల లోపు కానీ దానికి అభ్యంతరాలు ఉన్న వాళ్ళు వాళ్ళ దృష్టికి తీసుకురాకపోతే ఇంకా అది చెల్లదు. అలాగే టైటిలింగ్ ఏదైనా అబ్జెక్షన్ ఉండేటట్టయితే వీళ్ళు ఇచ్చినటువంటి టైము 7 నుంచి 15 దినాలు. ఏదైనా ఒక order land titling officer pass చేస్తే ఆ ఆర్డర్ని ఎవరైతే దాన్ని వ్యతిరేకిస్తాడో అతని చేతికి రావడానికే 15 రోజుల కంటే ఎక్కువ టైం పడుతుంది. అంటే కావాలని దాని మీద ఫైట్ చేసే టైంని తగ్గించేశారు. ఇంకోటి సర్ప్రైజింగ్ ఏమిటి అని అంటే సెక్షన్ 16లో యాక్చువల్గా మోడల్ యాక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ నీతి ఆయోగ్ వీళ్ళు సజెస్ట్ చేసింది ఏమిటి అని అంటే appeal to the high court అని వాళ్ళు మోడల్ యాక్ట్లో పెడితే ఎంత దుర్మార్గంగా వీళ్ళు అప్పీల్ అనే పదాన్ని తీసేసి రివిజన్ టు హైకోర్టు అని పెట్టడం జరిగింది. అంటే అప్పీలేట్ అథారిటీ అంతా కూడా ఎవరి చేతిలో ఉంటుంది అని అంటే joint collectors cadre, chief secretary cadre, revenue అఫీషియల్స్ని ప్రతి దశలో కూడా ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా అప్పీలేట్ అథారిటీ వరకు కూడా ఫ్రీ చేసి ఓన్లీ రివిజన్కే హైకోర్టుకి పంపించాలి అన్నటువంటి దురుద్దేశపూర్వకంతో యాక్ట్ రూపొందించబడింది. ఇది టోటల్గా డిఫర్ అవుతుంది. కాంట్రాక్ట్ యాక్ట్స్ 1872ను కానీ, ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ 1872 కానీ, రిజిస్ట్రేషన్ యాక్ట్ 1909 కానీ ఇవేవి కూడా పరిగణనలోకి తీసుకోకుండా అగమేఘాల మీద హడావుడిగా ఈ యాక్ట్ని అమలు చేయాలని వీళ్ళు చేసిన ప్రయత్నాలకి రాష్ట్ర high court, AP bar council వాళ్ళు పిటిషన్ వేయడంతో దాన్ని అమలు చేయడానికి వీల్లేదని చెప్పడం జరిగింది.
తరువాతను రెవెన్యూ మినిస్టర్ ధర్మాన ప్రసాద్ గారు ఇచ్చేస్తూ అసలు సర్వే 4000 విలేజెస్ అయిందన్నారు. ఆ సర్వే ఎంత లోపభూయిష్టంగా అవుతుందో అది తర్వాత అందరూ గమనించాలి. ఇంకా 13,000 గ్రామాల్లో సర్వే జరగలేదు. సర్వే జరగకుండా ఈ యాక్ట్ని ఇంత అగమేఘాల మీదుగా ఇంప్లిమెంట్ చేయవలసినటువంటి, అమలు చేయవలసిన అవసరం ఈ ప్రభుత్వానికి ఏమొచ్చింది అని మేము తీవ్రంగా ప్రశ్నిస్తున్నాం. ఇది కేవలం భూ దోపిడీకి, భూమాయ చేయడానికి ఉద్దేశించినటువంటిది ఉద్దేశంతో ఈ ప్రభుత్వం దీన్ని తెర మీదకి తీసుకొచ్చింది తప్ప ప్రజలకి మంచి చేయాలని ప్రజా శ్రేయస్సు దృష్ట్యా తెచ్చిన చట్టం కాదని చెప్పి తెలియజేస్తూ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ప్రజలెవరూ కూడా ఆందోళన చెందొద్దు, మీ వైపు కూటమి ఉంది, కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆల్రెడీ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది, pawan kalyan గారు కూడా ప్రకటించడం జరిగింది, అలాగే బీజేపీ నాయకులు కూడా ప్రకటించడం జరిగింది ఈ యాక్ట్ని ఇమీడియట్గా రిపీల్ చేస్తామని చెప్పేసి. కాబట్టి ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుతూ ఎట్టి పరిస్థితుల్లో ఈ యాక్ట్ని అమలు చేయనివ్వము అని చెప్పేసి మరొక్కసారి పునరుద్ఘాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఇప్పుడు పట్టాభి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. పెద్దలు శివశంకర్ గారు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి దాని పూర్వపరాలేంటి, ఎటువంటి మార్పులు చేసి ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరుల యొక్క ఆస్తులు కాజేయటానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో jagan రెడ్డి పన్నాగం పన్నాడో అవన్నీ కూడా మరి యాక్ట్లో ఉన్నటువంటి అంశాలని ఆయన వివరించారు. ఈ రోజున ఒక్కసారి మనం గతాన్ని గుర్తు చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినటువంటి సందర్భంలో 2019 ఎన్నికలకు ముందు సంవత్సరం పాటు మార్నింగ్ వాక్, ఈవినింగ్ వాక్ చేసినటువంటి సందర్భంలో ఆయన ప్రజల కష్టాలు తెలుసుకోవటం కంటే ఎక్కువగా ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ప్రభుత్వ ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో విలువైనటువంటి ఆస్తులు ఎక్కడెక్కడ ఎంతెంత ఉన్నాయి, ఆయన చూపంతా కూడా వాటి మీద ఉండేది. ఆయన అటు రాయలసీమ జిల్లాలో తిరిగినా ఏ జిల్లాలో తిరిగినా అటు ఇటు తిరిగి చూసుకుంటా ఆస్తుల్ని చక్కగా ఐడెంటిఫై చేసుకున్నాడు. రేపు ఒకవేళ మనం అధికారంలోకి వస్తే ఎక్కడెక్కడ ఏ ఏ భూముల్ని కబ్జా చేయాలి, ఎటువంటి ప్రభుత్వ భూముల్ని మనకు కావాల్సినటువంటి వాళ్ళకి దోచిపెట్టాలి, ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఎక్కడెక్కడ విలువైనటువంటి ఆస్తులు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాడు. ఒక లిస్టు తయారు చేసి పెట్టుకున్నాడు పాదయాత్ర సందర్భంగా. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వాటిని కబ్జా చేయటమే పనిగా పెట్టుకున్నాడు ఈ jagan రెడ్డి. ముందుగా ఒక్కసారి మీరు గమనించినట్లయితే పేదవాళ్ళకి చెందినటువంటి భూములపైన కన్నేశాడు. అసైన్డ్ భూములు 200 కోట్ల విలువైన దళితుల భూములపై కన్నేశాడు. ఇది ఒక వార్త మాత్రమే, ఒక ఇన్సిడెంట్ కర్నూలు జిల్లాలో.
ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక జిల్లాల్లో, ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనం చూసాం. విశాఖపట్నం చుట్టుపక్కల పెద్ద ఎత్తున కొన్ని వందల ఎకరాల అసైన్డ్ భూములు పేదవాళ్ళని తరిమికొట్టి, పేదవాళ్ల గుడిసెలు కూల్చేసి, వాళ్ళపైన లాఠీ చార్జీలు చేసి మరి ఈయన గారు ముందుగా చేసినటువంటి పని ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలు, దళితులు, బలహీన వర్గాల ఉదాహరణకి సోలార్ పవర్ పార్కుల పేరుతో పెద్ద ఎత్తున కొన్ని వేల ఎకరాలు దోచేశారు. 75,000 ఎకరాలకు ఎసరు, ఇదిగోండి ఇది అనంతపురం జిల్లాలో 75,000 ఎకరాలు సోలార్ పవర్ పార్కుల పేరుతో. అదేవిధంగా సన్నిహితులకే ఎనర్జీ, ఆయన సన్నిహితంగా ఉండేటటువంటి కంపెనీ లిస్ట్ మనకు తెలుసు కదండి. Shirdi Sai electricals, Indosol solar, Adani green energies, ఇట్లా ఆయనకి సన్నిహితంగా ఉండేటటువంటి కంపెనీలకి వైఎస్ఆర్ కడప జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, నంద్యాల, అనంతపురం, పార్వతీపురం మన్యం ఇట్లా రకరకాల ప్రాంతాలలో కొన్ని వేల ఎకరాలు సోలార్ పవర్ పార్కుల పేరుతో ప్రభుత్వ భూముల్ని కాజేసి తన బినామీలకి, తన వ్యాపార భాగస్వాములకి దోచిపెట్టాడు. అంటే స్టెప్ బై స్టెప్ ఏ రకంగా భూదోపిడీ చేశాడో జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. ముందుగా అసైన్డ్ భూములకి ఎసరు పెట్టాడు. రెండోది కొన్ని వేల ఎకరాల ప్రభుత్వ భూముల్ని తన బినామీ కంపెనీలకి దోచిపెట్టాడు. ఈ రెండు అయిపోయిన తర్వాత ప్రభుత్వ ఆస్తులను కూడా తనఖా పెట్టేశాడండి. ఏది ఆఖరికి ఇదిగోండి తనఖాలో విశాఖ కలెక్టర్ కార్యాలయాల్ని, అంటే తన ధన దాహాన్ని తీర్చుకోవటం కార్యాలయాలతో సహా తనకు ఆఖరికి రాష్ట్ర సచివాలయాన్ని కూడా తనఖా పెట్టేశాడు కదా. ఏపీ సెక్రటేరియట్ని కూడా తనఖా పెట్టేసినటువంటి ప్రబుద్ధుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి jagan రెడ్డి. సో ఇది కూడా అయిపోయింది, అసైన్డ్ భూములు అయిపోయింది, ప్రభుత్వ భూముల దోపిడీ అయిపోయింది, ప్రభుత్వ ఆస్తుల తనఖా అయిపోయింది. ఇక మిగిలింది ఏంటండి? ప్రైవేట్ ఆస్తులు, రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరులకు చెందినటువంటి ఆస్తులు మాత్రమే మిగిలాయి. అప్పుడు తీసుకొచ్చాడు జగనన్న భూరక్ష పథకం అంట. ఇది భూరక్ష కాదండి, భూభక్ష. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో జగనన్న భూభక్షణ పథకాన్ని తెర మీదకి తీసుకొచ్చి ముందుగా ఏం చేశాడు? సర్వే పేరుతో మన ఆస్తి చుట్టూ ఆయన బొమ్మతో రాళ్ళు వేసాడండి. సర్వే రాళ్లపైన ఆయన బొమ్మ వేసుకుని ఆస్తి మనదంట, బొమ్మ ఆయనది ఉంటుందంట సర్వే రాళ్లపైన. అంటే ముందుగానే ఒక ఇండికేషన్ ఇచ్చాడు, అరే బాబు రేపు లాగేసుకుంటున్నా మీ స్థలం అని చెప్పి ముందుగానే సర్వే రాళ్లపైన బొమ్మ వేసుకుని ఒక ఇండికేషన్ ఇచ్చాడు, రాళ్ళు వేసేసాడు. తర్వాత ఏం చేశాడు? పట్టా మీద, మన ఆస్తి పట్టా మీద ఆయన బొమ్మ వేసుకోవటం మొదలెట్టాడు. ఆస్తి మనది, సర్వే రాళ్లపైన ఆయన బొమ్మలు, మన ఆస్తి పట్టా పైన కూడా ఆయన బొమ్మే. ఈ రకంగా ముందు బొమ్మలు వేసేసుకున్నాడు, స్టాంప్ వేసేసుకున్నాడు మన ఆస్తి పైన. ఇవాళ ఏం చేస్తా ఉన్నాడు? ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో ఎక్కడికక్కడ ప్రజల ఆస్తుల్ని కాజేస్తా ఉన్నాడు.
ఈ దోపిడీకి మొన్న మధ్యనే బలహీన వర్గానికి చెందినటువంటి ఒక చేనేత కుటుంబం అండి, ముఖ్యమంత్రి సొంత జిల్లాలో, ఆయన సొంత జిల్లా నుంచే మొదలుపెట్టాడు. నా దేవుడు నా దేవుడు అని చెప్పి ప్రతిరోజు కబుర్లు చెప్తాడు తన తండ్రి పేరును పెట్టుకుని. తన తండ్రి పేరు పెట్టుకున్నటువంటి సొంత జిల్లాలో వైఎస్ఆర్ కడప జిల్లా నుంచే ఈ భూ కబ్జా, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఆస్తుల కబ్జాకి తెరలేపాడు. ఒంటిమిట్ట మండలం కొత్త మాధవరం గ్రామానికి చెందినటువంటి సుబ్బారావు, ఒక చేనేత కుటుంబం, అతనికి చెందినటువంటి భూమిని ఈ రీసర్వే పేరుతో వీళ్ళు మొత్తం కూడా కబ్జా చేసి రికార్డులు తారుమారు చేస్తే 6 నెలల పాటు అధికారుల చుట్టూ తిరిగి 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 అలసిపోయి ఇక చేసేది లేక తన ఇద్దరు ఆడపిల్లల చదువు కోసం దాచిపెట్టుకున్నటువంటి ఆస్తి ఈ రకంగా కబ్జాకు గురయ్యేసరికి రైలు ట్రాక్ పైన రైలు కింద పడి చనిపోయారండి. భార్య, భర్త, తన కూతురు ముగ్గురు కలిసి ఆత్మహత్య చేసుకున్నారు. సైకో jagan రెడ్డి యొక్క భూదాహానికి ఒక చేనేత కుటుంబం, ఒక బలహీన వర్గానికి చెందినటువంటి కుటుంబం బలైపోయింది. ఇవాళ ఒక సుబ్బారావు కుటుంబం బలైంది. రేపు ఇంకా కొన్ని వందల వేల కుటుంబాలు కూడా ఇవాళ ఈ సైకో jagan చేతిలో బలి కావటానికి సిద్ధపడాల్సినటువంటి పరిస్థితి ఇవాళ. అందుకనే మేము చెప్తా ఉన్నాం, ఎన్డీఏ కూటమి పక్షాన తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన, భారతీయ జనతా పార్టీ, 3 పార్టీలు కూడా మరి కేంద్రానికి సంబంధించి అసలు జరిగిందేంటి, ఈయన గారు చేసినటువంటి మార్పులేంటో మా బానన్న ఇప్పుడు వివరిస్తారు. కానీ ఇవాళ మేము ఒకటే చెప్తా ఉన్నాం, రేపు గనక తిరిగి జగన్మోహన్ రెడ్డి పొరపాటున అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ తమ ఆస్తుల్ని వదులుకోవాల్సిందే. ఎవరి ఆస్తికి కూడా గ్యారంటీ లేదు. ఇప్పటికే ఈ భూభక్ష పథకం పేరుతో మొత్తం సర్వే చేసేశాడు. రేపటి రోజున మీ ఇళ్లల్లో నుంచి మిమ్మల్ని దరివేస్తాడు. మీ చేతిలో ఉన్నటువంటి పొలం మీ చేతిలో ఉండదు, మీ బిల్డింగ్ మీ చేతిలో ఉండదు, మీ ఆస్తులేవి కూడా మీ చేతిలో ఉండేటటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, పురంధరేశ్వరి గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఎట్టి పరిస్థితిలో ఈ యాక్ట్ని జగన్మోహన్ రెడ్డి తయారు చేసినటువంటి ఈ యాక్ట్, జగన్మోహన్ రెడ్డి తనకు కావాల్సినటువంటి మార్పులు చేసుకుని వదిలినటువంటి యాక్ట్ని తక్షణమే రేపు అధికారంలోకి రాగానే దాన్ని అడ్డుకుంటాం, నిలుపుదల చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఈ వాస్తవాన్ని గ్రహించండి. ఏ రకంగా అయితే పేదవాడి భూముల్ని కబ్జా చేశాడో, అసైన్డ్ భూముల్ని, ప్రభుత్వ భూముల్ని దోచేశాడో, ప్రభుత్వ ఆస్తుల్ని తనఖా పెట్టాడో, రేపటి రోజున మన సొంత ఆస్తి, మన కష్టార్జితం, మన తాతలు తండ్రులు మనకి ఇచ్చినటువంటి ఆస్తులను కూడా మింగేయటానికి సిద్ధపడ్డాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి jagan రెడ్డి. ఊరుకొక ప్యాలెస్ కట్టుకుని విశాఖపట్నంలో రిషికొండకు గుండు కొట్టించాడు, తాడేపల్లిలో ఒక ప్యాలెస్, బెంగళూరులో ఒక ప్యాలెస్, హైదరాబాద్లో ఒక ప్యాలెస్, అయినా తనివి తీరలేదు దీనికి. ఇంకా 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 కావాలి ఈయనకి భూములు మింగటానికి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని అడ్డుకుని తీరుతాం. ప్రజల పక్షాన ఈ భూ దోపిడీకి ఒక అడ్డుకట్ట వేస్తాం. రేపు అధికారంలోకి రాగానే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పి కూడా మళ్ళీ ఒక్కసారి ఈ పత్రికా సమావేశం ద్వారా, ఈ మీడియా సమావేశం ద్వారా పునరుద్ఘాటిస్తూ ఇప్పుడు మరి సోదరులు భానుప్రకాష్ రెడ్డి గారు మరిన్ని విషయాలు మీకు తెలియజేస్తారు.
మీడియా మిత్రులకి నమస్కారాలు. ఫ్రెండ్స్, ఇంతకుముందే శివశంకర్ గారు మన పట్టాబన్న చెప్పడం జరిగింది, ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో చట్టాల్ని ఉల్లంఘించి కేంద్ర ప్రభుత్వం చెప్పిందని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద ఒక అసత్య ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి భారత రాజ్యాంగాన్ని పాటించాల్సినటువంటి బాధ్యతగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో పనిచేసే విధంగా అధికారుల ద్వారా వారు పనిచేయించుకుంటున్నారు. మామూలుగా పురాణాల్లో విన్నాం, బకాసురుడు ఉన్నాడు, రోజుకి ఒక ఇంటి నుంచి బండెడు అన్నం ఒక మనిషి తినేదని కావాలి ఆయనకి, అది పురాణాల్లో. ఈరోజు ఈ కలియుగ బకాసురుడికి ఆకలి తీరట్లే, రోజు భూములు కావాలి ఆయనకి. రోజు ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ ఆగడాల్ని అణుచుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఎక్కడ చూసినా సరే భూ కబ్జాలు, ఎక్కడ చూసినా సరే నియమ నిబంధనలకు వ్యతిరేకంగా అధికారులు అధికార పార్టీకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మిత్రులారా, చాలా బాధాకరమైన విషయం. చేసేది తప్పు వీళ్ళు, మేము కేంద్రంలో ప్రభుత్వ ఆదేశాలను పాటిస్తాం, ఒక్క పేపర్ చూపించమని చెప్పండి. నేను ఛాలెంజ్ చేస్తున్నా జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వాన్ని, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి మేము ఛాలెంజ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది, మీరేం చేశారు, మీరు బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని, ఆయన ఎట్ట బయట రాడు కాబట్టి సకల శాఖ మంత్రి ఒక అతను ఉన్నాడు, ఎప్పుడు ఏమి వచ్చినా సరే ఆయన ముందు వచ్చి మాట్లాడతారు కదా, ఎవరైనా సరే రమ్మని చెప్పండి, మేము పూర్తి ఆధారాలతో మాట్లాడేదానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధమా అని చెప్పి ఎన్డీఏ కూటమి అధికార పార్టీని ప్రశ్నిస్తూ ఉంది. మీరు ఇన్ని రోజులు చెప్పారు కదా సిద్ధం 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 అని, రండి మాట్లాడుకుందాం. అసలు ఏం చెప్తాంది చట్టాలు, ఏం చెప్తాంది, మీరేం చెప్తున్నారు? మిత్రులారా, 300 ఏళ్ల నుంచి ప్రాథమిక హక్కుగా ఉన్నటువంటి ఆస్తి హక్కు 44వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ హక్కుగా ఆర్టికల్ 300Aలో పొందుపరిచారు. మిత్రులారా, ఆర్టికల్ 300Aలో పొందుపరిచారు. ఆస్తి యాజమాన్య హక్కులను రక్షించేందుకు ఆస్తి బదలాయింపు చట్టం, రిజిస్ట్రేషన్ చట్టం, ఇండియన్ స్టాంప్ చట్టం, లిమిటేషన్ చట్టం, ఆంధ్రప్రదేశ్ భూ కేటాయింపు చట్టం, ఇనాం రద్దు చట్టం, పట్టాదార్ పాస్బుక్ చట్టం, సర్వే మరియు హద్దులు చట్టం తదితర రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టాలని ప్రజల ఆస్తి హక్కు రక్షణ కోసం ప్రగడ్బందీగా రూపొందించారు. కానీ ఈరోజు ఏం జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో? ఈరోజు ఏం జరుగుతోంది? ఇప్పుడు న్యాయ వ్యవస్థకు ప్రమేయం లేకుండా jagan సర్కార్ 2023 అక్టోబర్ 31 తేదీన కొత్త చట్టం తీసుకుని వచ్చింది, jagan చట్టం. రాజ్యాంగం ఇచ్చినటువంటి ఆస్తి యాజమాన్య హక్కుల్ని అంతగా తెలియని రెవెన్యూ డిపార్ట్మెంట్కి సర్వ హక్కులు సంక్రమింప చేసింది jagan ప్రభుత్వం. ఇండియన్ స్టాంప్ చట్టం, సర్వే మరియు హద్దుల చట్టం, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఈ చట్టాలన్నీ పక్కన పెట్టి కొత్త చట్టాన్ని తీసుకొని వచ్చింది జగన్మోహన్ రెడ్డి. దీనివల్ల మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నష్టం జరగబోతా ఉంది. ఇంతకుముందు పట్టాభ గారు అన్నారు, పొరపాటున జగన్మోహన్ రెడ్డి వస్తే అని. వచ్చే అవకాశం లేదు జగన్మోహన్ రెడ్డి. మీరు అధికారంలోకి వచ్చేది కల, మీరు రారు. కానీ చేసినటువంటి అక్రమాల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్డీఏ కూటమి వదిలే ప్రసక్తే లేదు. అధికారులను అడ్డం పెట్టుకొని ఇండియన్, నాకు చాలా బాధగా ఉంది, నాకు ఐఏఎస్ అధికారులైనా ఐపీఎస్ అధికారులైనా చాలా గౌరవం, కానీ ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఆంధ్రప్రదేశ్లో కొందరు అధికారులు అధికార పార్టీ సర్వీస్గా మార్చేస్తారు. ఇండియన్ పోలీస్ సర్వీస్ ఆంధ్రప్రదేశ్లో కొందరు అధికారులు పొలిటికల్ సర్వీస్గా మార్చేశారు. వీళ్ళని నమ్మి ఎంతమంది మునిగిపోయారు చూడండి. నిన్న ఒక 2 ఐపీఎస్ అధికారులు, మొన్న ఒక 7 ఐపీఎస్ అధికారులు, అంతకుముందు 4 ఐఏఎస్ అధికారులు, ఇంకా మునిగేదానికి చాలామంది ఉన్నారు. వీళ్ళని ఎవరు కాపాడలేరు. కాబట్టి ప్రభుత్వం చెప్పింది కదా అని చెప్పి మీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తే జరగబో పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. శివశంకర్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా దీంట్లో చాలా లొసుగులున్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని నెలల పాటు న్యాయస్థానాలు స్తంభింపిపోయాయి. న్యాయవాదులందరూ దీని మీద పోరాటం చేశారు. అసలు తప్పు చేసేది రెవెన్యూ డిపార్ట్మెంటు, దాని మీద న్యాయస్థానానికి వెళ్ళేది ప్రజలు. మళ్ళా తప్పు చేసిన వాడి దగ్గరికి నువ్వు పోయి ఎలాంటి సవరించమని అడుగుతావు? అంటే ఉద్దేశపూర్వకంగా మొత్తం భూముల్ని తన కబంధ హస్తాల్లో పెట్టుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి పన్నినటువంటి పన్నాగంగా మేము ఇది భావిస్తున్నాం. కాబట్టి ఈ ఆటలు సాగనివ్వం. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి మేము అధికారంలోకి రాబోతున్నాం. వచ్చిన వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పి ప్రజలకి భరోసాని, హామీని ఎన్డీఏ కూటమి తరపున ఇస్తున్నాం. రాబో ఎన్నికల్లో ఇప్పటికే ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రికి అందుకే నిద్ర రావట్లే, ఏదంటే అది మాట్లాడుతున్నాడు. ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతోంది. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ గారు తిరిగి ప్రధానమంత్రిగా కాబోతున్నారు. మిత్రులారా.
Any press వారు ఎనీ క్వశ్చన్స్?